అందరికీ ప్రైజ్ the lord. యేసుక్రీస్తు ప్రభు వారు డెబ్బై మంది శిష్యులను ఏర్పరచుకున్నారు. డెబ్బై మంది శిష్యులకు కూడా ఒక అధికారాన్ని అనుగ్రహించారు. పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రంను హాని చెయ్యదు. ఇది ప్రభు అనుగ్రహించు అధికారము. పాములు తేళ్లు అంటే సాతానుకు సాదృశ్యంగా ఉన్నాయి. శత్రు బలము అంతటి మీద అంటే సాతాను బలంపై అధికారం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకసారి సమాజ మందిరంలో బోధిస్తూ ఉన్నప్పుడు అపవిత్రమైన దయ్యం పట్టిన ఒకడు, నజరేయుడైన యేసు మాతో నీకేమి, మమ్ము నశింపజేయ వచ్చితివా? నీవు ఎవడవో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేశాడు. అప్పుడు ఆ దయ్యాన్ని వదిలిపోమ్మని గద్దించగానే ఆ దయ్యం అతన్ని వదిలిపోయింది. మరొక విశ్రాంతి దినాన ఆయన సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు పద్దెనిమిది ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ నడుము వంగిపోయి నడవలేని స్థితిలో ఉంది. అప్పుడు ప్రభు ఆమెను పిలిచి, అమ్మ, నీ బలహీనత నుండి నువ్వు విడుదల పొంది ఉన్నావని చెప్పి ఆమె మీద చేతులు ఉంచగానే ఆ దయ్యము ఆమెను వదిలిపోయింది. ఆమె చక్కగా నిలబడింది. అలాగే ఒక వ్యక్తిని దయ్యం పట్టినప్పుడు అతడు మూగవాడుగా ఉన్నప్పుడు ప్రభు ఆ దయ్యంను వెళ్ళగొట్టిన తర్వాత అతడు మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒక వ్యక్తి చాంద్ర రోగంతో బాధపడుతూ అగ్నిలో నీళ్ళల్లో తరచుగా పడుతూ ఉన్నప్పుడు ప్రభు అతనిలో పనిచేస్తున్న దయ్యాన్ని గద్దించగా ఆ దయ్యం వదిలిపోయిన తర్వాత అతడు బాగుపడ్డాడు. అలాగే మగ్దలేని మరియ ఏడు దయ్యములు పట్టి బాధపడుతూ ఉన్నప్పుడు ప్రభు ఆ దయ్యములను గద్దించగా ఆమె విడుదల పొందింది. గెరసేనుల దేశంలో ఆరు వేల దయ్యం పట్టిన ఒక వ్యక్తి బట్టలు లేక సమాధుల్లో తిరుగుతూ రాళ్లతో తనను తాను గాయపరుచుకుంటూ ఉండేవాడు. సంకెలతో అతన్ని బంధించినా ఎవరూ అతన్ని సాధు చేయలేకపోయారు. ప్రభువు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతన్ని విడిపించారు. అలాగే అనేక మంది దురాత్మలు పట్టుకున్న వారిని కూడా విడిపించారు. ఆయన దేవుడు. ఆయన ఎదుట ఎటువంటి దురాత్మ శక్తులు నిల్వనేరవు. దురాత్మలు మనుషులను పట్టుకొని పీడిస్తూ ఉంటాయి. ఎన్ని హాస్పిటల్స్కు తీసుకెళ్లినా, ఎన్ని మందులు వాడినా అవి పోవు. యేసుక్రీస్తు ప్రభువు వారి సన్నిధికి వస్తేనే అవి పారిపోతాయి. అపోస్తుల కార్యంలో ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని ప్రభువు ఆరోహణమయ్యే ముందు చెప్పారు. నూట ఇరవై మంది మేడగదిలో ఉండి ఏక మనసుతో ప్రార్థించినప్పుడు అందరూ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడ్డారు. అప్పటి నుండి పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరగడం ప్రారంభమయ్యాయి. అపోస్తులందరూ కూడా దయ్యాలు వెళ్ళగొట్టారు, రోగులను స్వస్థపరిచారు, అద్భుతాలు కూడా చేశారు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగునని ప్రభు స్పష్టంగా చెప్పారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకొని బాప్టిజం తీసుకుంటారో వారందరూ కూడా అట్టి అధికారాన్ని పొందుకుంటారు. అందుకే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైనా దురాత్మలను పట్టి పీడిస్తున్నప్పుడు నజరేయుడైన యేసు నామంలో ఆ దురాత్మలను గద్దించినప్పుడు వెంటనే వారు విడుదల పొందుకుంటారు. ఆమేన్.